బి.గోపాల్గా ప్రసిద్ధుడైన బగ్గిడి గోపాల్ ఒక ప్రముఖ తెలుగు సినీ దర్శకుడు. ప్రతిధ్వని సినిమాతో సినీరంగంలోకి ప్రవేశించాడు. చదువుకునే రోజుల్లోంచీ నాటకాల్లో పాల్గొనేవాడు. జననం, విద్యాభ్యాసం. బి.గోపాల్ ఆంధ్రప్రదేశ్లోని ప్రకాశం జిల్లా టంగుటూరు సమీపంలోని ఎం. నిడమలూరు గ్రామంలో బి. వెంకటేశ్వరులు, మహాలక్ష్మి దంపతులకు జన్మించాడు. ఆయనకు ఇద్దరు తోబుట్టువులు, ఒక సోదరుడు సుబ్బారావు, సోదరి సుశీల ఉన్నారు. అతను కరుమంచిలో తన పాఠశాల విద్య చేశాడు. తరువాత ఒంగోలులోని CSR Sharma కళాశాలలో చదివాడు. చదువు పూర్తి చేసిన తరువాత తన తండ్రి అనుమతితో అతను సినిమాలలో తన వృత్తిని కొనసాగించడానికి ఎంచుకున్నాడు. తర్వాత పి. చంద్రశేఖరరెడ్డి, కె. రాఘవేంద్రరావుల దగ్గర దర్శకత్వంలో శిక్షణ పొందాడు. అతను తెలుగు సినిమా నటుడు వేణు తొట్టంపూడి మామ. సినిమాలు: కలెక్టర్ గారి అబ్బాయి, Bobbili Raja, assembly rowdy, lorry driver, state rowdy, mechanic Alludu, Samarasimha Reddy, Allari Ramudu 2002, Indra 2002. అవార్డులు: ఫిల్మ్ఫేర్ ఉత్తమ దర్శకుడు, తెలుగు, సమరసింహారెడ్డి, 1999. ఉత్తమ మొదటి చిత్రం ఒక దర్శకుడిగా నంది అవార్డు, ప్రతిధ్వని, 1986. సత్యజిత్ రే పురస్కారం, 2021.